జై శ్రీరామ్. నమో రామ రామచంద్రాయ రామభద్రాయ నమో నమో నమః. వినయశీలుడు. జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. జ్ఞానం లేని వారు ఎప్పుడు అజ్ఞానంలో పడి అంధకారంలో జీవిస్తున్నారు అనుకోవాలి. వాళ్ళ బ్రతుకు అంధకారం తప్పితే ఏమీ విలువ లేదు. ఆ బ్రతుకు విలువ లేదు. మానవుడు భగవంతుని సృష్టించబడ్డాడు. భగవంతుని అనుగ్రహం వలన, భగవంతుని దయ వలన, భగవంతుని కృప వలన, భగవంతుని యొక్క ప్రేమ వలన మానవులను ఆయన సృష్టించాడు ఉన్నత జీవులుగా ఈ భూమి మీద. మరి అటువంటి భగవంతుడి శాసనాలను ధిక్కరించడం మంచిది కూడా కాదు అని చెప్తూ ఉంటే అక్కడ ఒక స్త్రీ పైకి లేచి, గురువుగారు నాకు ఒక సందేహం అడగమంటారా అని. మీరు గత చర్చలో మానవుడు దేవుడు కాదు అన్నారు. మరి అనేక మంది దేవుడే మేము, దేవుడే మేము అని చెప్పుకుంటున్నారు అనేక మంది. అంత నిజంగా దేవుడు మానవుడు దేవుడు కాడా? మానవుడు దేవుడు అవుతాడా అవడా? వినయశీలుడు చాలా వినయ విధేయతతో, చూడు తల్లి, ఆదిశంకరాచార్యుడు ఆయన అద్వైతాన్ని స్థిరపరిచాడు. అద్వైతము అనేది మాత్రమే జ్ఞానం అన్నాడు. అంటే ఏకేశ్వరోపాసన, ఈశ్వరుడు ఒక్కటే కాబట్టి జ్ఞానం ఒక్కటే. జ్ఞానం భగవంతుడిలో మాత్రమే ఉంది. శరీరం మానవుడికి వచ్చింది, దైవ జ్ఞానం మనకు వచ్చింది. జ్ఞానం ఏం ప్రకటిస్తుంది? ఆదిశంకరాచార్యులు ఏం చెప్పారు? అహం బ్రహ్మాస్మి అన్నాడు. అంటే నాలో అహం అంటే నేను, నేను, నేను నువ్వు అనుకుంటున్నావే, అది మాత్రమే బ్రహ్మ. నీ శరీరం బ్రహ్మ కాదు. శరీరం వేరు, నీలో ఉన్న ఆత్మ వేరు. ఆత్మతత్వాన్ని విడదీశాడు ఆయన. పరమాత్మ చెప్పిన గీతా సారాంశాన్ని అంతా కూడా బాగా కూలంకుషంగా చదివినటువంటి ఆదిశంకరాచార్యులు చెప్పిన మాట భజగోవిందం, గోవిందుని ప్రార్థించండి, గోవిందుని ఆరాధించండి, ప్రార్థన చేయండి, ఆయన ఆరాధనలో తరించండి, ముక్తి పొందండి, ఆనందించండి, ప్రేమించండి, పూజించండి, అనేక సపర్యలు పరమాత్మకు చేయండి, గోవిందుడికి చేయండి అన్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పినట్లుగా మానవుడు దేవుడైతే, మానవుడు అనేక మంది కూడా కోటాను కోట్ల మంది ఉన్నారు, అందరూ దేవుళ్ళే. ఇన్ని మంది దేవుళ్ళు అయితే ఎవరు పాపం తప్పు చేయకూడదు కదా. భగవంతుడు అవతారం తీసుకుంటాడు, ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తాడు ఆయన. అధర్మాన్ని జోలికి పోడు కదా. అధర్మాన్ని ఇంకా శిక్షిస్తాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అదే కదా ఆయన చెప్పింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత కనుక మనం ఆలోచించాల్సింది ఏమంటే, మనిషి దేవుడు కాడు. అంటే ఈ శరీరం ఉన్నంతకాలం శరీరంలో ఉన్నటువంటి వాడు శరీరం మాత్రం దేవుడు కాదు. శరీరంలో ఉన్న జీవుడు మాత్రమే దైవ స్వరూపము. ఆ విధంగా చూసుకుంటే సకల జీవరాశుల్లో కూడా దేవుడు ఉన్నాడు. మనం ఆవును పూజిస్తాం, అందులో దేవుడు ఉన్నాడు, ఆత్మతత్వం. నందిని పూజిస్తాం, ఎందుకో నందీశ్వరుడు. అదేవిధంగా పక్షుల గరుత్మంతుడు నేను అంటాడు ఆయన భగవద్గీతలో. గరుత్మంతుని కూడా పూజించేవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుడి బిడ్డలో పామును పూజించేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా దేవతా స్వరూపాలే కదా. అయితే వాటికి ఈ యొక్క అహం అనేటివి లేవు, వాటిలో అహం ఉండవు. మనిషికి మాత్రమే అహం ఉంది. అందుకే మనిషి దేవుడు కాడు. అహం వదిలిపెడితే అహం బ్రహ్మాస్మి. అహము అనేది విడిచిపెట్టినప్పుడు నీలో నీకు బ్రహ్మ కనబడతాడు. అయమాత్మ బ్రహ్మ మళ్ళీ అని అన్నాడు. అయమాత్మ బ్రహ్మ, నా యొక్క ఆత్మ బ్రహ్మం, ఈ శరీరం కానే కాదు. కనుక శరీరాన్ని ధరించిన వారందరూ కూడా దేవుళ్ళు కారు, దేవుడి యొక్క దాసులు, దేవుడికి దాసాను దాసులు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే భగవంతుడికి మనం దాసులం. అందుకే అనేక అనేక పాపకర్మాలు చేసినా కూడా ఏమంటాము? దాసుని తప్పులు దండంతో సరి. ఒకే మాట అయిపోయింది అక్కడ, ఇంకేం లేదు. అయ్యా తెలుసు లేకుండా చేశాను, దాసుని తప్పులు దండం పెట్టేశారు, నన్ను క్షమించేయి అంటే సరే అంటాడు ఆయనేమో. కానీ కాలం అనేది ఒకటి ఉంది కదా, అది తన యొక్క గ్రంథంలో లిఖించుకుంటా వెళ్తుంది. ఎవరు ఏం చేస్తే వాళ్ళకి ఏ ఫలితం ఇవ్వాలా అని. మంచి చేసిన వాడికి మంచి ఫలితం, చెడు చేసిన వాడికి చెడు ఫలితం. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. కాలం దాని పని చేసుకెళ్తుంది. అయితే భగవంతుని పాదాలు పట్టుకోవడం వల్ల ఆ తీవ్రత తగ్గుతుంది. అంటే ఏమి తట్టుకునే శక్తి వస్తుంది మనకు. ఈ కర్మలను తట్టుకునే శక్తి, వాటి వల్ల వచ్చేటటువంటి కష్టాలను నష్టాలను అన్నింటినీ కూడా తట్టుకునే శక్తి భగవంతుడు ఇస్తాడు. లేకుంటే విలవిలాడిపోవాల్సిందే, పండిపోయిన ఆకులు రాలిపోయినట్టు రాలిపోవాల్సిందే. కనుక ఇటువంటి సందేహాలంతా కూడా మనం క్షుణ్ణంగా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.